వాటన్నిటినీ ఎంత ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ కూడా ఒక దృఢ సంకల్పంతో పరిపాలనా దక్షత కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టినటువంటి విద్య కాబట్టి, బాధ్యత ఉంది కాబట్టి తప్పకుండా ఆ కార్యక్రమాలను చేస్తామనే మాట మరొకసారి మనం చెప్తాం. అయితే ఇక్కడ సంబంధించి వస్తూ ఉంటుంటే నేను ఉదయం వైకుంఠ ఏకాదశి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఈరోజు మన మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి వర్ధంతిని పురస్కరించుకొని అక్కడికి వెళ్ళినాం. ఆ కార్యక్రమం జరిగిన తర్వాత ఇక్కడికి వస్తూ ఉంటుంటే పెద్దలందరూ కూడా అతిథులు, మిగతా అతిథులు వెయిట్ చేస్తూ ఉన్నారు, తొందరగా వస్తూ ఉంటారు. మనోళ్ళందరూ కొన్ని కాగితాలు ఇస్తారు. నేను మీ శాసనసభ్యుడిని, మీ సేవకుణ్ణి. ఇవాళ నాకు బాధ్యత ఉన్నది ప్రతి ఒక్కరు కాగితం తీసుకొని పరిశీలించేది. కానీ మీరు చూస్తూ ఉన్నారు, ఇలా 7 తారీఖు నాడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే ఇవాళ 23వ తారీఖు, 16 రోజులైంది. 16 రోజుల నుంచి ఎక్కడెక్కడ ఏమేం చేస్తా ఉన్నామో, శాసనసభ ఏం నడిచింది, శాసనసభలో మీ శాసనసభ్యుని యొక్క కార్యక్రమం ఏంది చేస్తూనే నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా మాట్లాడి మోడల్ స్కూల్లో కారం వేసి పెడుతున్నారంటే కలెక్టర్ గారు నేను రాలేను, శాసనసభ నడుస్తోంది, మీరు బొమ్మని నేను కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేసినాం. దాంతో పాటుగా ప్రియాంక గాంధీ గారు ప్రకటించిన మెడికల్ కాలేజీకి సంబంధించి నేను కనీసం ఆర్డీఓ గారితో 10 సార్లు కలెక్టర్ గారితో మాట్లాడి స్థల సేకరణకు సంబంధించినటువంటి ఒక సర్వే జరుగుతోంది. ఆ యొక్క మెడికల్ కాలేజీ స్థల సేకరణ కార్యక్రమం కూడా మేము ఫాలో చేస్తూ ఉన్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఆర్టీఓ డ్రైవింగ్ లైసెన్స్లకు సంబంధించి, డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి ఒక ఏరియా లేదు, మేము అప్లికేషన్ పెట్టుకున్న డ్రైవింగ్ ఎక్కడికో లైసెన్స్ కొరకు పోవాల్సి వస్తుందంటే ఇక్కడనే మోటార్ వెహికల్ లైసెన్సులు తీసుకునేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసే స్థల సేకరణ ఇప్పటికే జరిగింది, అది కూడా ప్రాసెస్లో ఉంది. దాంతో పాటుగా నాకు మున్సిపల్ నుంచి ఇచ్చినటువంటి మున్సిపల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ గతంలో 25 కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఇచ్చినారు అని చెప్తే దాని గురించి కూడా మళ్ళీ చైర్మన్ గారితో మాట్లాడి ఈ యొక్క ఎక్కడుంది స్టేటస్, టెండర్ ఏముంది, దానికి సంబంధించిన అంశం కూడా ఫాలోఅప్ చేస్తూ ఉన్నాం. అదొకటే కాకుండా అనేక కార్యక్రమాలు గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి ట్యాంక్ అయింది, డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ లేదు, నిర్వాసితుల సమస్య ఉంది, వాళ్ళతోటి బెదిరింపులకో లేకపోతే పోలీసుల ద్వారానో కాకుండా బతిమిలాడి ఆయన అవసరమైతే వాళ్ళకి దండం పెట్టి ఆయన సమస్య పరిష్కారం చేసి రైతులకు నీళ్ళు ఇస్తామనేటువంటి విధంగా కార్యక్రమం కొనసాగుతోంది. ఎక్కడ కూడా నెగ్లెక్ట్ కానీ నిర్లక్ష్యం కానీ చేయనని ఆ మాట ఎన్నికలప్పుడు చెప్పినట్టుగా మీరు ఎక్కడికి వెళ్ళినా మేము హుస్నాబాద్ అంటే గౌరవంగా మీ గౌరవం పెరిగే విధంగా వ్యవహారం చేస్తామని చెప్పినాం. బరాబర్ మళ్ళొక్కరోజు ఈరోజు యేసు క్రీస్తు ప్రభు అయినటువంటి క్రిస్మస్ వేడుకల సందర్భంగా మళ్ళొక్కసారి ఆ మాట తెలియజేస్తా ఉన్నా. దయచేసి అందరం కలుద్దాం, ఎన్నికల దాకానే రాజకీయం, కానీ ఇంకా పాత స్థితిని మనం స్తుతించుకుంటూ పోతే నడిచేది కాదు. తప్పకుండా ప్రజలు మార్పు కోరుకున్నారు, ఆ మార్పుకు అనుగుణంగా మేము చేసి చూపెడతామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
కనీసం ప్రజాస్వామ్యం లేదు. గతంలో మనం కలిసి విజ్ఞాపన చేసాం, మీకుండబడేటువంటి సొంత పార్టీలో కూడా విజ్ఞాపన చేసేటువంటి పరిస్థితులు అవన్నీ చర్చ అనవసరం. కానీ ఈ రోజు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ ఉన్నా అందరం కలిసి ఈ నియోజకవర్గం లోపల 3 జిల్లాలు ఉన్నాయి. ఈ కలెక్టర్ గారు వస్తే ఎల్కతుర్తి భీమదేవరపల్లికి సంబంధించిన అంశం తెలియదు, ఆ కలెక్టర్ గారు వస్తే చిగురుమామిడి సైదాపూర్కి సంబంధించి తెలియదు, ఇక్కడ ప్రజల అభిప్రాయం ఏందో ఈ ప్రజల అభిప్రాయం ప్రకారంగా జరిగిందా ఆ అంశం తెలియదు. ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి. అనేక అంశాలను మా దృష్టిలో ఉన్నాయి. వాటన్నిటినీ కాలానికి అనుగుణంగా, ప్రజల అభిష్టానికి అనుగుణంగా తప్పకుండా నిర్ణయం తీసుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. బాధ్యత ఉంది, కష్టపడి పనిచేసేటువంటి విధానం తెలుసు. తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డగా పార్లమెంటులో మీరు ఆనాడు పార్లమెంటుకు పంపిస్తే ఏ విధంగా గౌరవాన్ని పెంపొందించినమో ఇవాళ మళ్ళా హుస్నాబాద్ కీర్తిని నన్ను మీరందరూ కూడా ఆశ.